పుట్టాడు అనేది అక్షరాలు ఎంత నిజమో, ఏదో ఒక రోజు చచ్చిపోతాడు అన్నది కూడా అంతే నిజమండి. అయితే జనన మరణాల మధ్య జీవిత కాలం విషయంలో కొంతమంది ఎంజాయ్ చేయాలనుకుంటారు, కొంతమంది ప్రభు కోసమే పుట్టేము కాబట్టి ప్రభు కోసమే బ్రతకాలి, ప్రభు కోసమే చచ్చిపోవాలి అనుకుంటారు. అందులో ఈ మధ్య కాలంలో చనిపోయినటువంటి ఈ తరంలో మన కళ్ళకు కనిపించినటువంటి ఇద్దరు వ్యక్తులు, అందులో పగడాల ప్రవీణ్ అన్న, రెండు గంటేల ప్రకాష్ అన్న. నిజంగా వారు ఎందుకు పుట్టారో తెలుసుకున్నారండి. వారు చనిపోయినంత వరకు వాళ్ళ పోరాటం కేవలం దేవుని కోసమే, దేవుని యొక్క వాక్యాన్ని గెలిపించడం కోసం, దేవుని యొక్క మాటలు సమాజంలో ఘంటాపరంగా వినిపించడం కోసం ఆఖరికి వారి ప్రాణాలను కూడా తెగించారు.